Nagari ప్రజలకు పోలీసు వారి గమనిక. ఇటీవల కాలంలో బంగారం యొక్క విలువ రోజు రోజుకు పెరుగుతుండడము, అదేవిధంగా రూరల్ ఏరియాలను పట్టణాల్లోనూ ప్రజల యొక్క అజాగ్రత్తను వాళ్లకు అనుకువగా మలుచుకొని దొంగలు రూరల్ ఏరియాలను, పట్టణ ఏరియాలను ఏదైతే ఇండ్లు లాక్ చేసి వెళ్ళి ఉంటారో వాటి మీద రక్కీ చేసి పగటిపూట మరియు సాయంత్రం పూట రక్కీ చేసి వాళ్ళు లాక్ చేసి వెళ్ళిన దాన్ని ఐడెంటిఫై చేసుకొని అర్ధరాత్రి సమయంలోనో లేదంటే ఇల్లు ఎవరు లేని సమయంలోనో వచ్చి తాళాలు పగలగొట్టి విలువైన ఆభరణాలను, వస్తువులు తీసుకోవడం జరుగుతుంది. ఈ విషయంగా గత కొన్ని రోజుల నుంచి nagari police స్టేషన్ పరిధిలోను, పుత్తూరు రూరల్ ఏరియాలో చాలా కేసులు నమోదవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలు కూడా వాళ్ళ యొక్క విలువైన ఆభరణాలను జాగ్రత్తగా ఉంచుకోవడంతో పాటు ఏదైనా బ్యాంక్ లాకర్లో పెట్టుకోవడము, అదేవిధంగా వాళ్ళు ఇంట్లో లేకుండా లాక్ చేసుకుని పోయేటప్పుడు nagari police స్టేషన్కి కానీ లేదంటే నా నెంబర్కి కానీ 9440796723, 9440796724 SI గారి నెంబరు, ఈ నెంబర్లకు ఫోన్ చేసి చెప్తే మేము రాత్రిపూట గస్తీ తిరిగేటప్పుడు తాళాలు వేసినట్టు ఇంటి మీద ప్రత్యేకమైన దృష్టి సారించి దొంగతనాలు జరగకుండా నివారిస్తాం. అదేవిధంగా విలువైన ఆభరణాలు కలిగి ఉన్నవారు, అదేవిధంగా చిన్న చిన్నటువంటి కుటీర పరిశ్రమలు పెట్టుకున్న వాళ్ళు కూడా వాళ్ళ యొక్క బాధ్యతగా భావించి రోడ్డు వైపు కూడా కవర్ అయ్యే విధంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడం, అనుమానితులు ఎవరైనా సంచరిస్తున్నప్పుడు వాళ్ళ యొక్క బాధ్యతగా భావించి పోలీసు వారికి సమాచారం అందిస్తే జరగబో నేరాల్ని నివారించి జరిగిన నేరాలను కూడా పట్టుకోవడానికి కూడా దోహదపడవలసిందిగా పోలీస్ శాఖ తరపున కోరుతున్నాము. ధన్యవాదములు.